Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము అమెరికా నుండి తిరిగి పంపబడిన రెండవ విమానం, దానికి సంబంధించిన న్యూస్ ఒక పేపర్లో ఉంది. ఆ న్యూస్ను మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎవరైనా సీరియస్గా ట్రాన్స్లేషన్ ద్వారా ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకొని ఈ వీడియోలు వింటున్న వాళ్ళు మీరు నిజంగా డెవలప్ చేసుకోవాలని అనుకుంటే ముందుగా ఆ తెలుగు మ్యాటర్ మీద పాజ్ చేసి, ఆ వీడియోను పాజ్ చేసి ఆ తెలుగుని మీరేమైనా ట్రాన్స్లేట్ చేయగలుగుతారేమో కొంతమేరైనా ట్రై చేసి మీరు ఒక పేపర్ మీద రాసుకుని ఆ తర్వాత ఆన్సర్ చూడండి. ఫలితంగా ఏంటంటే మీరు రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది లేదో మీకే తెలుస్తుంది. ఊరికే ఏదో సరదాగా ఎంటర్టైన్మెంట్ వీడియో విన్నట్టు ఇది వినడం వల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. మీరు కొంత ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేస్తూ రోజు ట్రాన్స్లేట్ ట్రాన్స్లేషన్ చేయడం కనుక మీరు ఫాలో అయ్యారంటే కొద్ది రోజుల్లో మీ ఇంగ్లీష్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే రోజు ఇంగ్లీష్కి సంబంధించిన ఏదో ఒక యాక్టివిటీ చేస్తుండాలి. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటున్నాం కదా, లిజనింగ్, స్పీకింగ్, రైటింగ్, రీడింగ్లో ఏదో ఒకటి ఏ ఒక్క పని చేసినా ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవుతుంది. మనం అన్నం తినేటప్పుడు ఏ ముద్ద తినడం వల్ల మనకు బలం వస్తుంది, ఏ ముద్ద తినడం వల్ల మనకి కండరాలు వస్తాయి అని ఆలోచించకుండా కనపడిందల్లా తిన్నట్లుగా ఇంగ్లీష్ కూడా కనపడిందల్లా చదవాలి, వినాలి. ఇలా ఏదైనా యాక్టివిటీని చేస్తూ ఉన్నట్లయితే ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేగాని జస్ట్ ఏదో ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఓ మూడు వేలు నాలుగు వేలు ఫీజు కట్టేసి నాలుగు రోజులు అక్కడ కూర్చొని వస్తే ఏమి ఇంగ్లీష్ రాదు. రాకపోగా మీ మీద మీకు లేని పని నెగిటివ్ ఏర్పడుతుంది. ఓకే, నేను ఇంగ్లీష్ నేర్చుకోలేనంత తెలివి తక్కువ వాడు నేను ఫీల్ అయ్యి ఆ ఫీలింగ్ వచ్చిందని అంటే దాని నుంచి బయటకు తీసుకురావడం ఎవరి వల్ల కాదు. అందుకని శ్రద్ధగా కరెక్ట్గా కష్టపడి పనిచేయండి. ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవడం పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు. అమెరికా నుండి వెనుకకు పంపబడిన పత్రాలు సరిగా లేని నూట పదహారు మంది భారతీయ వలసదారులను మోసుకొస్తున్న అమెరికా విమానం శనివారం రాత్రి అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగింది. ఈ సెంటెన్స్లో ఒక మెయిన్ క్లాజ్, రెండు సబార్డినేట్ క్లాజెస్ ఉన్నాయి. మెయిన్ క్లాజ్ ఏమిటంటే అమెరికా విమానము అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగింది, ఇది మెయిన్ క్లాజ్. అయితే అమెరికా విమానం దగ్గర ఇంకొంచెం మనం వివరణ రాయవలసి ఉంటుంది. ఇప్పుడు చూడండి, United States aircraft landed at the Amritsar International Airport on Saturday night. ఇది సింపుల్, పాస్ట్ సింపుల్లో ఉంది, ప్లస్ ఇది మెయిన్ క్లాజ్. ఇక్కడ మనం ఏం మారుస్తున్నామంటే యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ క్రాఫ్ట్ దగ్గర ఒక వివరణ, ఎయిర్ క్రాఫ్ట్ని వివరిస్తూ విచ్తో ఒక subordinate clause, which was carrying one sixteen Indian migrants, which was carrying one sixteen Indian migrants. ఇక్కడ మళ్ళా మైగ్రెంట్స్ని డిస్క్రైబ్ చేస్తూ మరొక సెంటెన్స్, మరొక సబార్డినేట్ క్లాజ్ రాయాలి. ఈసారి మైగ్రెంట్స్ పర్సన్స్ కాబట్టి ఇక్కడ హూతో సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నాను. ఎవరైతే వెనకకు పంపబడ్డారో వారు, who were deported from the U S, who were deported from the U S. అక్కడ పత్రాలు సరిగా లేని అనేటటువంటి వర్డ్ రావాలి కాబట్టి అక్కడ ఒక చిన్న ఫ్రేజ్ పెట్టుకుందాం, ల్యాక్ ఆఫ్ ప్రాపర్ డాక్యుమెంట్స్. తర్వాత ఈ మొత్తం సబ్జెక్ట్గా కన్సిడర్ చేయండి. ఇప్పుడు United States aircraft which was carrying one sixteen Indian migrants who were deported from the U S, lack of proper documents. ఈ మొత్తాన్ని మనము జస్ట్ ఏరోప్లేన్గా భావిస్తే aeroplane landed at the Amritsar International Airport on Saturday night, అట్లా వస్తుంది సెంటెన్స్ మొత్తం. ఇప్పుడు చూడండి పూర్తిగా సెంటెన్స్ ఎలా అంటే, United States aircraft which was carrying one sixteen Indian migrants who were deported from the U S, lack of proper documents, landed at the Amritsar International Airport on Saturday night. Donald Trump America వలసదారుల మీద కొరడా జులిపించడం మొదలుపెట్టిన తర్వాత అమెరికా నుండి వెనకకు పంపబడిన భారతీయ పౌరుల రెండవ బ్యాచ్ ఇది. ఇందులో ఒక మెయిన్ క్లాజ్, రెండు సబార్డినేట్ క్లాజ్ ఉండాలి. మొదటి మెయిన్ క్లాజ్ ఏంటంటే, it is the second batch of Indian citizens. It is the second batch of Indian citizens. ఈ ఇండియన్ సిటిజన్స్ దగ్గర ఒక సబార్డినేట్ క్లాజ్ వేసుకుందాం, who have been sent back from the U S A. ఎవరైతే వెనుకకు యుఎస్ఏ నుండి వెనుకకు పంపింపబడినారో వారు అనేదానికి who have been sent back from the U S A. Who have been sent అనేది అక్కడ ప్యాసివ్ వాయిస్ ఉంది. తర్వాత ఇంకొక సబార్డినేట్ క్లాజ్ ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారుల మీద కొరడా జొలిపించడం మొదలుపెట్టిన తర్వాత అనేదానికి ఆఫ్టర్తో ఒక ఆఫ్టర్ అనే కంజంక్షన్ వేసుకుని మరొక సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నాం, After Donald Trump has started a crackdown on illegal immigrants. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ తీసుకుంటే, it is the second batch of Indian citizens who have been sent back from the U S A after Donald Trump has started a crackdown on illegal immigrants. ఫిబ్రవరి ఐదున ఒక అమెరికా విమానం నూట నాలుగు మంది అక్రమ వలసదారులను సంకెళ్లతో గొలుసులతో అమృత్సర్కు తీసుకురావడం ప్రతిపక్షం నుండి తీవ్ర విమర్శకు దారితీసింది. ఇక్కడ ఫస్ట్ ఫిబ్రవరి ఐదున అనేదాన్ని ఒక ఫ్రేజ్ పక్కన పడేద్దాం. On February fifteenth fifth on February fifth ఒక విమానం, an aircraft of the U S A, America యొక్క విమానం, an aircraft of the U S A వెనక్కి తీసుకురావడం. తీసుకురావడం ఇలా వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంగ్ ఫామ్ రాసుకోవాలి, gerund. Bringing back one nought four illegal migrants to Amritsar. ఎలా తీసుకొచ్చారు వాళ్ళని? సంకెళ్లతో, గొలుసులతో, with handcuffs and chains. ప్రతిపక్షం నుండి తీవ్ర విమర్శకు దారి తీసింది. దారి తీయటానికి వర్బు లీడ్, లెడ్, లెడ్ అనే ఒక వర్బు ఉంటుంది. దాని పాస్ట్ టెన్స్ రాసుకుంటే led to severe criticism from the opposition. ఇప్పుడు మొత్తం sentence: On February fifth, an aircraft of the U S A bringing back one nought four illegal migrants to Amritsar with handcuffs and chains led to severe criticism from the opposition. భారతదేశానికి తీసుకురాబడిన అక్రమ వలసదారులలో ఎక్కువ మంది పద్దెనిమిది ముప్పై వయసు మధ్యవారు. ఇది చాలా ఈజీ వాక్యము. The Indian illegal immigrants, ఎవరైతే భారతదేశానికి తీసుకురాబడ్డారో అని అన్నప్పుడు అక్కడ ఒక ఇమిగ్రెంట్స్ దగ్గర హూతో ఒక సబార్డినేట్ క్లాస్ ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. Who were brought back, who were brought brought back ఎవరైతే వెనక్కి తీసుకురాబడ్డారో వాళ్ళల్లో most of them are eighteen to thirty age group. Most of them ఎక్కువ మంది are eighteen to thirty age group, పద్దెనిమిది ముప్పై మధ్య వయస్కుల వారు. అమెరికా నుండి వెనకకు పంపబడిన వారి యొక్క కొన్ని కుటుంబాల వారు వారిని రిసీవ్ చేసుకోవడానికి విమానాశ్రయానికి వచ్చారు. ఒక మెయిన్ క్లాజు, ఒక టు ఇన్ఫినిట్ ఉంటే సరిపోతుంది. Some of the families of the illegal immigrants ఎవరు? Who have been sent back from America, America నుండి వెనక్కి పంపబడిన వారు అన్నప్పుడు ఇమిగ్రెంట్స్ దగ్గర హూతో సబార్డినేట్ క్లాజ్ రాసుకున్నాం. Who have been sent back from America, వారు వచ్చారనమాట. సమ్ ఫ్యామిలీస్ వచ్చినవి అని చెప్పడం అనమాట. Some families have come to airport to receive them. Some families of the illegal migrants అనేది ఒక సబ్జెక్ట్గా తీసుకుంటున్నాం. ఆ మైగ్రెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, who have been sent back from America అని. తర్వాత ఇప్పుడు ఈ మొత్తం సబ్జెక్ట్గా తీసుకొని have come to airport to receive them, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చారు. శనివారం ఉదయం పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ అమెరికా నుండి అక్రమ వలసదారులను తీసుకువస్తున్న విమానాలు అమృత్సర్లో దిగడం మీద విరుచుకుపడ్డాడు. ముఖ్యమంత్రి విరుచుకుపడ్డాడు. ఇది సెంటెన్స్ యాక్చువల్గా. ఇన్ the Saturday morning దాన్ని ఫ్రేజ్ కింద పక్కన పెట్టేయండి. Punjab Chief Minister Bhagwant Mann slammed, దేని గురించి దేని మీద ఆయన తన బాధను వ్యక్తపరిచాడంటే over the landing departing planes, Which are bringing the illegal im immigrants back in Amritsar. మొత్తం సెంటెన్స్ చూస్తే, in the Saturday morning Punjab Chief Minister Bhagwant Mann slammed over the landing deporting planes which are bringing the illegal immigrants back in Amritsar. పవిత్ర నగరాన్ని డిపోర్ట్ సెంటర్గా మార్చవద్దని ఆయన కేంద్రాన్ని తీవ్రంగా హెచ్చరించారు. He severely warned the central government. చేయవద్దని అని ఎప్పుడైనా రాయాలంటే not to plus verb one అనేటువంటి ఆ వర్డ్ వర్డ్ కంపోజిషన్ వేసుకుంటే వస్తుంది. Not to convert the holy city as deport centre. చాలామంది, ముఖ్యంగా పంజాబ్ యువత ఉన్నతమైన జీవితం కోసం అమెరికా ప్రయాణం చేస్తుంటారు. Many of the Punjabis, especially youth, travel to America for the better life. Many of the Punjabis చాలామంది, ఎస్పెషల్లీ యూత్ ప్రత్యేకించి యువత ప్రయాణం చేస్తూ ఉంటారు. Travel to America for the better life. Punjab నుండి అమెరికా వెళ్ళే వారి సంఖ్య గణనీయంగా పెరిగినప్పటికీ పబ్లిక్ డొమైన్లో అధికారిక డేటా ఏమీ కనిపించదు. అంటే బయటికి వివరాలు ఏమీ కనబడవు, గవర్నమెంట్ ఎక్కడ చూపించట్లేదు. Though the number of people going to America increased substantially, substantially అంటే గణనీయంగా, పబ్లిక్ డొమైన్లో అధికారిక డేటా ఏమీ కనిపించదు. There is no authentic data on public domain. టోటల్గా సెంటెన్స్ అంతా తీసుకుంటే, though the number of people going to America increased substantially, there is no authentic data on public domain.